ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం, అధికారంలోకి రావాలనుకుంటున్న టీడీపీ పార్టీలు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ప్రకటించడం అన్యాయమని ఆటో యూనియన్ నాయకుడు నాయుడు అన్నారు. లక్షలాది మంది ఆటోల మీద ఆధారపడి జీవిస్తూ తమ కుటుంబాలను పోషించేందుకు ఉంటున్నారని, అలాంటి ఆటో రంగంపై ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవటం మంచిది కాదని, తక్షణమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్న హామీని విరమించుకోవాలని Gajuwaka auto drivers owners union demand చేశారు. ఈ మేరకు ఈ నెల ఐదవ తేదీ శుక్రవారం నిరసన చేపట్టనున్నట్లు నాయుడు వివరించారు.
ముందుగా ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో మేనిఫెస్టో రిలీజ్ చేసిన ఉచిత బస్సు అనేది తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం పెట్టడం జరిగిందండి. ఈరోజు ఈ ఆటో వాహన రంగం మీద ఐదు లక్షల ఎనభై వేల మంది బతుకుతున్నారండి. అలాగే టాటా ఏసీ వాళ్ళు ఉన్నారండి. అలాగే ఊబరు వాళ్ళ వాళ్ళు ఉన్నారండి. అలాగే ఈ ఆటో రంగం మీద బతికిన వాళ్ళు మెకానిక్ ఉన్నాడండి, టెంకర్ మేస్త్రి ఉన్నాడండి, పెయింటర్ ఉన్నాడండి, సీట్ల మేస్త్రి ఉన్నాడండి, అలాగే ఫైనాన్సర్ కూడా ఉన్నారండి. వీళ్ళందరూ కూడా ఈ వాహన రంగం మీద బతుకు బతుకుతున్నారండి. దయచేసి ఈ మేనిఫెస్టోలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ ప్రభుత్వానండి, వైసీపీ ప్రభుత్వానండి, తెలుగుదేశం ప్రభుత్వానండి, మీరు పెట్టిన ఆ మేనిఫెస్టో ఉచిత బస్సు అనేది తీసేస్తే బాగుంటుందని, లేకపోతే మా ఆటో కార్మికుల రంగానికి, వాహన రంగానికి మీరు కుంటు పడుతుందండి. దానికి దయించి మా ఆటో కార్మికులందరూ కూడా, మా ఆటో కార్మికులందరూ కోరుకున్నది ఒకటే, మీరు పెట్టిన మేనిఫెస్టోలో మీరు వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం మీద, ఈ ఉచిత బస్సు కార్యక్రమం మీద మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్న దానికి అనుకూలంగా మేము ఆటో తరఫున నిరసన తెలపడానికి ఒక ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం పాతగాజువాక కుంచమమ్మ గుడి దగ్గర నుంచి Gajuwaka area auto owners and drivers welfare association ఎనభై ఆరు ఆటో స్టాండ్ సముదాయం సంఘం తరపు నుంచి ఈ నిరసన తెలపడానికి జిల్లా కలెక్టర్ గారికి మా వినతి పత్రం ఇవ్వడానికి బయలుదేరుతున్నాం అండి. దీనివల్ల ఆటో కార్మికులందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆటో కార్మికులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. అలాగే ఈ గాజువాక ఏరియాలో, విశాఖపట్నం ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క ఆటో కార్మికుడు కూడా ఈ సంఘ ఈ ర్యాలీకి సంఘీభావం తెలిపి ఈ ర్యాలీని విజయవంతం చేయాలి. మా గాజువాక శ్రీ కుంచుమంబ గుడి దగ్గర నుంచి శుక్రవారం ఉదయం ఆరు గంటలకి బయలుదేరుతుందండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా స్కూల్ పిల్లలు ఎంగేజ్ ఉన్నవారు, లేబర్ ఎంగేజ్ ఉన్నవాళ్ళు, అలాగే కాలేజీ ఎంగేజ్ ఉన్నవాళ్ళు, అలాగే టీచర్స్ ఎంగేజ్ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్క కార్మికుడు కూడా ముందుగా ఆ ఎంగేజ్లు ఉన్న వాళ్ళందరికీ, అలాగే పిల్లల పేరెంట్స్ చెప్పుకోవాలి, ఆ ఎంగేజ్కి వచ్చిన వాళ్ళకి కూడా ముందుగా చెప్పి తెలియపరిచి ఈ ర్యాలీని, ఈ శాంతియుత ర్యాలీని విజయవంతం చేసి ఆ రోజు మేము పాదయాత్రతో బయలుదేరుతున్నామండి. శ్రీ కుంచమాంబ గుడి దగ్గర మొదలు పెట్టుకొని కొత్త గాజువాక, కొత్త గాజువాక నుంచి కరితి రోడ్డు వచ్చి, కరితి రోడ్డు నుంచి పోయే శీలనగరు, శీలనగర్ నుంచి కాన్వెంట్, కాన్వెంట్ నుంచి నేరుగా కలెక్టర్ ఆఫీస్ గారికి వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజు ఈ రెండు కూడా ప్రభుత్వాలు కూడా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ అవనండి, తెలుగుదేశం అవనండి, ఈ మేనిఫెస్టో అనేది పెట్టింది వెనక కానీ తీసుకోకపోతే మా ఆటో వాహన రంగం మీద కుంటు పడిపోతుంది. ఇన్ని వేల ఇన్ని లక్షల మంది కుటుంబాలు రోడ్డు పడిపోతాయండి. దయచేసి అందరూ కూడా దీనికి సహకరించి మా మీ పెట్టిన వినతి పత్రం తీసుకొని ఆ రెండు కూడా మేనిఫెస్టో పెట్టింది ఉచిత బస్సుని వెనక్కి తీసుకోవాలని మా ఆటో రంగం తరపు నుంచి మేము కోరుకుంటామండి. ఇలాగైతే మాత్రం ఆటో కార్మికులు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క ఆటో ఆటో కార్మికులు కూడా అందరికీ కూడా మీరు న్యాయం చేసిన వారు అవుతారండి. శిరస ఏ ప్రభుత్వం వచ్చినా సరే శిరస వంచి మీకు నమస్కారం చేసుకొని మీకు సపోర్ట్గా ఉంటామని ఈ సంఘం మా ఆటో సంఘం తరపు నుంచి తెలియపరుస్తున్నాం సార్.
ఈ పాదయాత్ర
శ్రీ కుంచమాంబ గుడి దగ్గర నుంచి ఐదు ఒకటి ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం తెల్లవారి ఆరు గంటల నుంచి అక్కడ ఉంటుందండి. మనం ఆటో కార్మికులు అందరూ కూడా మన ఎన్బిఆర్ స్టాండ్లో ఉన్న ఐదు జోన్లో ఉన్న స్టాండ్ ప్రెసిడెంట్, సెక్రటరీలు మరియు సభ్యులు, అలాగే స్టాండ్ లేని వాళ్ళు కూడా వచ్చి అందరూ పాల్గొని పాదయాత్రను జయప్రదం చేయాలని, పాదయాత్ర ద్వారా మనం జిల్లా కలెక్టర్ గారికి ఆఫీస్ దాకా వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుందండి. ఈ పాదయాత్రని ప్రతి ఒక్క ఆటో కార్మికుడు కూడా మనది, మన అందరిది, మన అందరి కోసం అని అనుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నానండి.
ప్రభుత్వానికి ఉనికిని తెలియజేస్తున్నాం.
ఈ ప్రభుత్వానికి మన ఉనికిని తెలియపరచడానికి ఈ పాదయాత్ర చేపడుతున్నామని ప్రతి ఒక్క ఆటో కార్మికుడు కూడా రావాలని,
ఉనికిని మరి మరి.
పాలు పంచుకొని సంఘీభావం తెలపాలని మరి మరి కోరుకుంటున్నాం.